ఈరోజు మనము నాగసాధువుల గురించి తెలుసుకుందాం. కుంభమేళలోనే ఎందుకు నాగసాధువులు కనిపిస్తారో వివరంగా తెలుసుకుందాం. ఈ ఏడాది అంటే 2025 జనవరి 13న మహాకుంభమేళ ప్రారంభమైంది. కుంభమేళలో నాగసాధువులు ఖచ్చితంగా కనిపిస్తారు. అయితే వీరు ఎవరు, ఈ నాగసాధువుల ప్రత్యేకత ఏమిటి అనే ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ప్రయాగరాజ్ మహాకుంభ నాగసాధు ప్రపంచవ్యాప్తంగా ఉండే హిందువులందరూ కుంభమేళను ఎంతో పవిత్రంగా భావిస్తారు. పుష్కరం అంటే 12 ఏళ్లకొక్కసారి నిర్వహించే ఈ మహాకుంభమేళకు ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ నేపథ్యంలో 13 జనవరి 2025 నుంచి కుంభమేళ ఉత్సవాలు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగరాజులో ప్రారంభం అవుతుంది. ఈ కుంభమేళలో స్నానం చేసేందుకు దేశ నలుమూలల నుంచి కోట్లాది మంది భక్తులు తరలివస్తారు. అయితే ఈ పవిత్రమైన కుంభమేళలో మనకు నాగసాధువులు ఖచ్చితంగా కనిపిస్తారు. వీరిని తపోనిధులనియు ఎందుకంటారు? వీరు ఎందుకు నగ్నంగా ఉంటారు? ప్రతి 12 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే కుంభమేళకి ఎందుకు వస్తారు? వీరిని చూసేందుకు, వీరి ఆశీస్సులు తీసుకునేందుకు భక్తులు ఎందుకు తరలి వస్తారనే విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. జనవాసాలకు చాలా దూరంగా ఉంటారు ఈ నాగసాధువులు. ప్రత్యేక వస్త్రధారణ కలిగి ఉంటారు. వీరి జీవన శైలి కూడా సాధారణ ప్రజల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. వీరు ఆధ్యాత్మికతగా సనాతన ధర్మాన్ని రక్షించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. నాగసాధువు అంటే వివిధ ఆకారాలకు చెందినవారు. వీరు బట్టలు, బంధాలు, ఇతర వాటిని త్యజించి సన్యాస జీవితాన్ని గడుపుతారు. వీరి ఆచారాల ప్రకారము శీతాకాలం, వేసవికాలమైన నగ్నంగా ఉండాలి. వీరు తమ మనసుతో శరీరాన్ని శాసిస్తారు. తపస్సు, ధ్యానము, బ్రహ్మచర్యాన్ని ఖచ్చితంగా పాటిస్తారు. అంతేకాదు, జనావాసానికి చాలా దూరంగా ఉంటారు. వీరు ఎంతో సాక్షాత్తు ఆ శివ స్వరూపులుగా భావిస్తారు. ముఖ్యమైన కుంభమేళ యొక్క పవిత్ర స్నానాలు చేసే తేదీలు జనవరి 13, 14 జనవరి, 29 జనవరి, 3 ఫిబ్రవరి, 12 ఫిబ్రవరి, 26 ఫిబ్రవరి. ఈ యొక్క మహా తేదీలలో అత్యంత మరింత పుణ్యఫలం లభిస్తుందని అంటారు. జనవరి 13 అంటే పుష్య పౌర్ణిమ, 14న మకర సంక్రాంతి, 29న మౌని అమావాస్య, 3 ఫిబ్రవరి వసంత పంచమి, 12 ఫిబ్రవరి పౌర్ణిమ తిథి, 26 ఫిబ్రవరి మహాశివరాత్రి నాడు కుంభమేళ స్నానాలు ఆచరించాలని, ఈ యొక్క ముఖ్యమైన తేదీలో ఆచరిస్తే మరింత రెట్టింపు ఫలితం వస్తుందని మన ఒక హిందువుల విశ్వాసం. కుంభమేళ వంటి ప్రత్యేక సమయంలో మాత్రమే వీరు బయటకు వస్తుంటారు. నాగసాధువులు అనునిత్యం ధ్యానంలో ఉంటూ సమాజానికి దూరంగా ఉంటామని దేవుని ముందు ప్రమాణం చేస్తారు. వీరు తమ అనుభవాలను, ఆలోచనలను కేవలము నాగసాధువులతో మాత్రమే పంచుకుంటారు. అందుకోసం కుంభమేళను వేదికగా చేసుకుంటారు. ఈ సందర్భంగా గంగానదిలో పుణ్య స్నానాలు ఆచరిస్తారు. భక్తులకు హితబోధ చేస్తారు. అంతేకాదు, తమ శక్తియుక్తుల్ని కూడా ప్రదర్శిస్తారు. వీరు మహాకుంభమేళ సందర్భంగా వంటి నిండా భస్మము, పూలు, తిలకము, రుద్రకు, పటకారు, రోలి, చందనము, డమరుకము, కాజల్, ఇనుప ఉంగురము, అర్ధచంద్రుడు, త్రిశూలము, గద్దె తదితర ఆయుధాలను ధరించి అందరినీ ఆకర్షిస్తారు. వీరి ఆశీస్సులు పొందేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తారు. వీరు సదా నాగసాధువులందరూ ఎల్లప్పుడూ నగ్నంగా ఉంటారు. ప్రత్యక్షంగా కనిపించే గగనాన్ని తమ దుస్తులుగా పరిణగిస్తారు. కత్తి, త్రిశూలము తదితర ఆయుధాలని ఎలా వాడాలో నాగసాధులకు బాగా తెలుసు. వీరు ఎల్లప్పుడూ చల్లని నీటితో స్నానం చేస్తుంటారు. అనునిత్యం శివయ్యను స్మరించుకుంటూ కఠిన తపస్సు చేస్తారు. కుంభమేళ పూర్తయిన తర్వాత తాము నివసించే అడవులు, కొండలకు వెళ్ళిపోతారు. కుంభమేళలో హిందూ పురాణాల ప్రకారం కుంభమేళ సమయంలో గంగా, యమున, సరస్వతి సంగమం అయ్యే ప్రాంతంలో భక్తులకు పుణ్యస్నానాలు చేస్తారు. ఆ నదిలో స్నానం చేసేందుకు కొన్ని వేల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణం చేస్తారు. మహాకుంభమేళ కార్యక్రమం పురాణాల కాలం నుంచి ఆనవాయితీగా వస్తుందని చాలామంది చెప్తారు. అమృత కలశం కోసం దేవతలు రాక్షసుల మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలో అందులోని అమృతపు చుక్కలు భూమి మీద పడ్డాయని, అందుకే 4 ప్రదేశాల్లో మహాకుంభమేళ జరుగుతుందని భక్తుల విశ్వాసం. అంతేకాదు, ఇక్కడ స్నానం చేస్తే సకల పాపాల నుంచి ఉపశమనం లభిస్తుందని, దుష్కర్మములు తొలగిపోతాయని, సర్వము మంచి లభిస్తుందని, భగవంతుని సంపూర్ణ ఆశీస్సులు లభిస్తాయని చాలామంది హిందువులు ప్రగాఢంగా నమ్ముతారు. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist.
ఈరోజు మనము.